నమస్తే అండి, నేను మీ లలిత. ఇది ఆరు కేజీల చలివిడి అండి. ఈ చలివిడిని నేను ఎలా ప్రిపేర్ చేశాను అన్నది నేను మీకు వివరంగా చూపిస్తానండి. పక్కా కొలతలతో ఇలా చలివిడిని చేసుకోవచ్చండి. నేను ఆరు కేజీలు చలివిడికి ఏడు కేజీలు బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ఆ రోజంతా కూడా ఒక మూడు పూట్ల మూడు సార్లు బియ్యాన్ని కడుక్కోవాలండి. అలా కడిగితేనే చలివిడి టేస్ట్ బాగుంటుందండి. బియ్యం కడగకుండా వదిలేస్తే మటుకు చలివిడి పులిసిన వాసన కింద వస్తుందండి. అలా రాకూడదు అంటే కనుక మనం ముందు రోజు నానబెట్టుకున్న బియ్యాన్ని నానబెట్టినప్పుడు ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి, మళ్ళీ మర్నాడు మనం ఆడిచ్చే ముందు కూడా ఒకసారి కడుక్కోవాలండి. అలా కడిగిన బియ్యాన్ని ఒక్కసారి ఇలా కాటన్ క్లాత్ మీద ఆరవేసుకోవాలండి. మరీ పొడి పొడిగా అయిపోకూడదు. జస్ట్ కొంచెం మనం నీళ్ళు బాగా వాడదేవి అలా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక పది నిమిషాలు జస్ట్ కాటన్ క్లాత్ మీద ఇలా ఆరబోసానండి. నేనైతే ఆరు కేజీల చలివిడికి ఏడు కేజీల బియ్యం అయితే నానబోసానండి. ఒక కేజీ ఎక్కువే నానబెట్టుకోవాలండి. ఎందుకంటే పాకంలో మనకు ఒక్కోసారి పిండి ఎంత పడుతుందో తెలీదు, అందువల్ల కొంచెం ఎక్కువ నానబెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం ఆరబోసాను కదండి. ఇప్పుడు నేనైతే మూడు కేజీలు పంచదారని గిన్నెలో వేసి కలుపుతున్నానండి. పంచదార ఇలా ముందుగా కరగబెట్టేసుకుంటే అండి మనం గరిటెతో తిప్పుతూ ఉంటే కరిగిపోతుంది. అలా పంచదార కరిగి పెట్టుకోవడం వల్ల ముందుగా మనం చలివిడి చేసుకోవడం ఈజీ అవుతుందన్నమాట. నేను ఇలా పది నిమిషాలు ఆరబోసిన తర్వాత బియ్యం అయితే రెండు క్యాన్ల్లోకి తీస్తున్నానండి. ఒకే క్యాన్ అయితే బరువు అయిపోతుంది, అయినా సరిపోదు కూడా, అందువల్ల నేను రెండు క్యానుల్లోకి తీసాను. చూడండి, బియ్యం మరీ పొడి పొడిలాడుతూ ఉండలేదు, తడి అయితే కనిపిస్తుంది కదా, అది మిల్లు ఆడిచ్చేసుకోవడానికి తీసుకెళ్ళానండి. మిల్లు ఆడిచ్చిన తర్వాత మనం జల్లించుకుని బాగా నొక్కి పెట్టేసి పిండిని ఉంచుకోవాలండి. అలా అయితేనే చలివిడి బాగుంటుంది. పొడి పొడిలాడుతూ ఉంటే పిండి సరిగా ఉండదండి. ఇప్పుడైతే నేను ఒక పావు కేజీ గసగసాలు తీసుకున్నానండి. పొడి కళాయిలోనే డ్రైగా వేపుతున్నాను అన్నమాట. డ్రైగా చక్కగా దోరగా వేయించుకోవాలండి గసగసాలు. చూడండి, ఇట్లా వేయించేసుకోవాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి చలివిడి చేసుకోవడం. బియ్యం కడుక్కోవాలి మెయిన్. దీనికి బియ్యం ఎన్నిసార్లు కడిగితే అంత బాగుంటుందండి చలివిడి, లేదంటే పులుసు వాసన వస్తుందండి. అలాగే పాకం కూడా కరెక్ట్గా తీసుకుంటే చలివిడి చాలా రోజులు నిలవ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
నేనైతే ముందుగా ఒక పావు కేజీ నెయ్యి వేసానండి. గసగసాలు డ్రైగా వేపి తీసిన తర్వాత పావు కేజీ నెయ్యి కళాయిలో వేసుకున్నాను. ఒక అర కేజీకి పైనే ఉంటుంది జీడిపప్పు అయితే వేపుతున్నానండి. యాక్చువల్గా చలివిడిలో జీడిపప్పు ఏ వేసుకోక్కర్లేదు, కానీ నేను కావాలనే వేస్తున్నానండి, అంతేనండి. చలివిడికి ఎప్పుడు గసగసాలు దోరగా వేయించిన కొబ్బరి ముక్కలు ఉంటే సరిపోతుందండి. జీడిపప్పు నేను వేసుకున్నాను, ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇప్పుడు ఈ చలివిడి ఎందుకు తయారు చేస్తున్నానంటే, మా అమ్మాయి మనవరాలు వాళ్ళ అత్తయ్య గారింటికి వెళ్ళడానికి ఐదో నెల వచ్చేసిందండి. రేపు పంపించాలి అనగా ముందు రోజు ఇట్లా తయారు చేస్తున్నాను అనమాట. చలివిడి తయారు చేసి ఒక నిద్ర చేసిందే క మనం బిడ్డకి పెట్టి పంపించాలండి. ఎప్పుడైనా సరే చలివిడి ముందు రోజే తయారు చేసుకోవాలి, మర్నాడు ఒళ్ళో పెట్టాలండి. నేనైతే మూడు కొబ్బరికాయలు తీసుకున్నానండి. మూడు కొబ్బరికాయ చిప్పలు ఇలా సన్నగా తరుక్కున్నాను. ఈ తరిగిన మూడు కొబ్బరికాయ చిప్పల్ని జీడిపప్పు వేపాం కదండి, అదే నేతిలో మళ్ళీ ఇట్లా వేసేస్తున్నానండి కొబ్బరి ముక్కలు కూడా. అన్నీ ఇలా నేతిలో వేయించుకుంటే అండి టేస్ట్ చాలా బాగుంటుందండి. పక్కా కొలతలండి. ఈ కొలతలు చక్కగా ఇట్లాగే చేసుకుంటే పంచదార చలివిడి చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది, నిలవ కూడా ఉంటుందండి. చలివిడి పులిసిపోకుండా నిలవ ఉంటుంది. మెయిన్ బియ్యం మనం ఎన్నిసార్లు కడిగితే అంత టేస్ట్ వస్తుందండి చలివిడి. లేదంటే బియ్యం కడగకుండా నానబెట్టి వదిలేస్తాం మటుకండి చలివిడి పులిసిపోయిన వాసన వస్తుందండి. చూడండి, కొబ్బరి ముక్కలు ఇలా దోరగా ఇలా కలర్ వచ్చాక తీసేసుకుంటున్నాను. ఏడు కేజీలు బియ్యం నానబెట్టాను అండి. ఆరు కేజీలు చలివిడి చేద్దాం అనుకున్నాను కాబట్టి ఏడు కేజీలు బియ్యం నానబెట్టాను. చూడండి, ఇలా జల్లించిన పిండిని అలా మెత్తగా ఉంటుందండి. చక్కగా ఇలా నొక్కి పెట్టేసుకుంటే అండి పిండి అయితే ఆరిపోదండి. మూత పెట్టేసుకుని ఉంచుకోవాలి. చూడండి, నేను గసగసాలు వేపాను, జీడిపప్పు వేపాను, కొబ్బరి ముక్కలు వేపేసాను, పంచదార ఇలా కరగబెట్టాను కదండి. ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకున్నానండి. ఆరు కేజీలు చలివిడికి మూడు కేజీలు పంచదార అండి. అంటే కేజీ బియ్యానికి అర కేజీ పంచదార అండి. కేజీ చలివిడి చేసుకునే వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చండి. కేజీ బియ్యం నానబెట్టుకుంటే అర కేజీ పంచదార వేసుకోవాలి. కేజీ మీద ఒక పావు కేజీ ఎక్కువ వేసుకోండి పిండి. పిండి ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా ఉంటుంది. కేజీ చలివిడి చేసుకునే వాళ్ళు అయితే కేజీన్నర బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుందండి. అర కేజీ పంచదార పాకం పెట్టుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఆరు కేజీల చలివిడికి మూడు కేజీలు పంచదార పాకం తీస్తున్నానండి. చూడండి, ఇట్లాగా పంచదార పాకం ఎంత బాగా వచ్చిందో. మినిమం ఒక వన్ అవర్ అయినా పడుతుందండి పాకం రావడానికి. చూడండి, ఇలా అయితే ముద్ద రావాలండి. ఇలా ముద్దలా వస్తే మటుకు మనకి పంచదార పాకం చక్కగా వచ్చేసినట్టుండి, చలివిడికి కరెక్ట్ పాకం వచ్చినట్టు. మనం నీళ్ళల్లో వేయగానే ఇలా ముద్దలా అయితే రావాలండి.
పంచదార చలివిడి చేయడానికి పాకం రావడానికి మినిమం వన్ అవర్ అయితే పడుతుందండి. చాలా నిదానంగా తిప్పుతూ మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. ఇలా పాకం వచ్చేసిన తర్వాత కింద పెట్టుకొని ఇలా పక్క నుంచి బియ్య పిండి వేసుకుంటూ ఉండాలి. నేనైతే కొబ్బరి ముక్కలు వేసిన నెయ్యి అయితే ముందు వేసేసానండి, ఇలా పిండిలో కలుస్తుందని. ఈ చలివిడి చేయడానికి మటుకు ఒక్కరితో అవ్వదండి, ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఉండాలండి. ఎందుకంటే అది బలంగా తిప్పాలండి చలివిడిని, ఎక్కడ ఆపకుండా చక్కగా పిండి పోస్తూ ఉంటే ఒకరు పక్క నుంచి ఒకరు తిప్పుతూ ఉండాలి, గిన్నె కదలకుండా చూసుకుంటూ ఉండాలండి. మా సాయి తిప్పుతున్నాడు, జ్యోతి వాళ్ళ మమ్మీ అయితే పిండిని వేస్తుందండి. నేను ఇంకా పక్కన కూర్చుని ఇంకా జీడిపప్పులు కొబ్బరి ముక్కలు అవన్నీ వేస్తూ ఉండాలి కదండి, ఎందుకంటే చలివిడిలో ముందుగా కలిసిపోతూ ఉంటుందని నేను ఇట్లా ముందు కలవడానికి కూడా వేసేస్తున్నానండి. మధ్యలో నెయ్యి కూడా పోసుకోవాలి. నేనైతే నెయ్యి ముప్పావు కిలో తీసుకున్నానండి. మంచిగా మనకి చలివిడి చాలా బాగా రావాలి అంటే నేనైతే ఆరు కేజీలకి ముప్పావు కేజీ నెయ్యి అయితే వేసానండి. పావు కేజీ గసగసాలు, ముప్పావు కేజీ నెయ్యి, మూడు కేజీల పంచదార, ఒక అర కేజీ పైన కొంచెం జీడిపప్పు వేసుకున్నాను. అంటే ముప్పావు కేజీకి అర కేజీకి మధ్యలో వేసుకున్నాను. అది మన ఇష్టం, జీడిపప్పు ఇష్టం లేదు అన్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మూడు కేజీలు పంచదార, అంతేనండి. చాలా మంచి సింపుల్గా మనం చలివిడిని ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది బిడ్డ సారికి కోసం నేను చలివిడి చేస్తున్నాను. నా మనవరాలు కూతురు అత్తగారింటికి వెళ్ళడానికి చేతిలో పెట్టడానికి అనమాట ఇది చలివిడి. కడుపు చలవకి చలివిడి చేసి మనం స్వీటు చలివిడి ఇచ్చి పంపిస్తామండి. ముప్పావు కేజీ నెయ్యి వేసానండి. ఆ నెయ్యి వేయడం వల్ల చలివిడి చాలా బాగుంది. ఆల్రెడీ నేను మా అమ్మాయిని పంపించాను కదా, ఆ వీడియోలన్నీ నేను మీకు పెట్టాను. చలివిడి అయితే చాలా బాగుంది, చాలా బాగుందని ఫోన్లు చేసి మరీ చెప్తున్నారు తిన్న వాళ్ళందరూ. ఎందుకంటే మన మనం నూట ఎనిమిది నూట ఒకటి చేసామండి స్వీట్లు కూడా. నూట ఒకటి నూట ఒకటి అంటే పంచడానికి అందరికీ పంచుతారు కదండి. అలా పంచేయక తిన్న వాళ్ళందరూ మటుకు ఖచ్చితంగా ఫోన్ అయితే చేసి చెప్పారండి చలివిడి అయితే చాలా బాగుందని. ఎందుకంటే ఇంత చలివిడి మనం ఇంట్లో తయారు చేసుకుని పెట్టుకుంటేనే మంచిదండి. బయట చలివిడి కాస్ట్ చాలా ఎక్కువండి. అది మనం చలివిడి ఎక్కువ కాస్ట్ ప్లస్ కేజీకి ఎంతో తోగదండి. మనమైతే ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ ఇలా తయారు చేసుకుంటే అండి చలివిడి చాలామందికి పంచిపెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం ఎక్కువగా పెట్టేది శ్రీమంతానికి, ఇట్లాగా కడుపుతో ఉన్న పిల్లలకి శ్రీమంతానికి పెడతాము, పెళ్ళి అయినప్పుడు పెడతాము సారి కింద. అలాగే చంటి బిడ్డను తీసుకుని వాళ్ళ అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కూడా పెడతాం కదండి. అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చలివిడి కావాలి కదా, అలాంటప్పుడు మనం ఇంట్లో తయారు చేసుకుంటే అండి చలివిడి చాలా మనకి కలిసి వస్తుంది. అందులోని టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం జాగ్రత్తగా చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఒక వీడియో ఉంటుందండి నాది, మా అమ్మాయి శ్రీమంతానికి నేను చలివిడి చేశాను. అది పది కేజీలు చలివిడండి. ఒకసారి మీరు నా ఛానల్లో ఉంటుంది చూడండి. అది పది కేజీలు చలి చలివిడి అనమాట. ఇప్పుడు ఇది ఆరు కేజీలు చలివిడండి. ఆరు కేజీలకి నేను పక్కా కొలతలు అయితే చెప్పానండి. ఖచ్చితంగా పంచదార పాకం నేను చూపించినట్టు తీసుకోండి. చలివిడైతే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మటుకు చాలా చాలా బాగుంటుంది. మా అమ్మాయిని పంపించిన వీడియోలు అవి కూడా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చూడండి కావాలంటే. అవన్నీ అయిన తర్వాతే నేను మీకు చలివిడి వీడియో వీడియోగా పెడుతున్నాను అన్నమాట. ఇప్పుడు పక్కా కొలతలతో ఆరు కేజీలు చలివిడి ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించానండి. ఇప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఎప్పుడైనా సరే ఇలా పలచగా ఉంది కదా అని చెప్పి ఎక్కువ పిండి మటుకు పోయొద్దు. నాకైతే చెప్పాను కదా, ఆరు కేజీలు చలివిడికి ఏడు కేజీలు బియ్యం నానబెట్టానని. ఒక ముప్పావు కేజీ బియ్యం పిండి అయితే ఉండిపోయిందండి. ఎందుకంటే ఉంచాలి. ఇలా ఉండగానే మనం చలివిడికి ఇంకా పిండి వేయకూడదండి. ఖచ్చితంగా ఇలా ఉండగానే ఆపేయాలి. ఎందుకు అంటే ఇది ఒక పూటకి ఇట్లాగా దగ్గరికి అయిపోద్ది, గట్టిగా వస్తుంది, బాగుంటుంది, ముద్దలా అవుతుంది అనమాట. దానివల్ల ఇంకా ఇంకెక్కువ మటుకు పిండి మటుకు వేయకూడదు. ఇలా క్వాంటిటీ ఉంటే సరిపోతుందండి. చూడండి, అడుగు నుంచి కలుపుతుంటే ఎంత బాగా వస్తుందో. అన్నీ చక్కగా ఇవి ఇలా వేసేసుకొని కలిపేసుకుంటూ ఉంటాయి. మొత్తం చలివిడి అంతటికీ పడుతుందండి. కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, గసగసాలు అన్నీ బాగా పడతాయి అన్నమాట. ముప్పావు కిలో నెయ్యి వేసుకున్నానండి నేను. ఎందుకంటే నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి చలివిడి. బలంగా తిప్పాలండి చలివిడి మటుకు. చక్కగా బలంగా తిప్పితే అండి అడుగు నుంచి మొత్తం అంతా కలిసి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఎక్కడ బియ్య పిండి ముద్దల కింద తగలదు, చాలా బాగుంటుందండి. చూడండి, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వెళ్ళి ఎలా కనిపిస్తున్నాయో లోపల చలివిడిలో. అంతేనండి, ఇంతకు మించి మటుకు పిండి వేయకూడదు. ఖచ్చితంగా ఇలా క్వాంటిటీ అయితే ఇలా అయితే ఉండాలండి. తిప్పే వాళ్ళకి మటుకు చేయి నొప్పి వస్తుందండి ఖచ్చితంగానే. ఫస్ట్ అంతా సాయి తిప్పాడు, ఇప్పుడేమో కవిత తిప్పుతుందనమాట.
ఇంత క్వాంటిటీ చలివిడికైతే ఖచ్చితంగా ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు అయితే ఉండాలండి. అదే వన్ కేజీ చలివిడి చేసుకుంటే సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇంట్లో ఒక మనిషి ఉన్నా సరిపోతుంది. ఒక కేజీ చలివిడికి అర కేజీ పంచదార వేసుకుంటే సరిపోతుందండి. దాన్ని బట్టి మిగతా అన్ని క్వాంటిటీ వేసుకోవాలి. చూడండి, ఇట్లా అంటే ఎలా ఎలా నెమ్మదంగా జారుతుంది కదా, అంతేనండి. ఇలా ఉంటే చాలండి చలివిడి చక్కగా మన చేతికి ముద్దొచ్చేస్తుంది. నేనైతే మళ్ళీ అంతా కలిసిన తర్వాత మిగిలినవన్నీ కూడా ఇట్లా వేస్తున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, కరెక్ట్ కొలతలతో, పక్కా కొలతలండి ఇవి. ఇలాంటి కొలతలతో మనం ఇంట్లో చలివిడి చేసుకుంటే చాలా బాగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నా చలివిడి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.